Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన యువ నిర్మాత kedar selagamsetty వ్యవహారం ఇప్పుడు Telangana B R S party working president K T R మేడకు చుట్టుకుంటోంది. దీనికి కారణం ఏంటంటే ktr, కేదార్ ఇద్దరు కూడా వ్యాపార భాగస్వాములుగా ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినా మరొకరు చేసినా ఈ రకమైన ప్రచారం ఉధృతంగా జరుగుతోంది. సోషల్ మీడియాలో బాగా ఉధృతంగా జరుగుతోంది. నిజంగానే కేటీఆర్కు కేదార్ అనే ఈ వ్యక్తి, ఈ నిర్మాత వ్యాపార భాగస్వామిగా ఉన్నాడా లేదా అనే సంగతి మనకు తెలియదు. అలాగే ktr కూడా ఈ విషయాల్లో ఇటువంటి ఆరోపణలను ఖండించలేదు. లేదా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళెవరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికి ముందుకు రానట్లుగా కనబడుతోంది. సో దుబాయ్లో ఈ కేదార్ అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో చనిపోయినప్పుడు ఆ ఫ్లాట్లోనే ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎవరు అనేది ఇంకొక మిస్టరీ. ఆ బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే విషయంలో కూడా ఇప్పుడు రకరకాల పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఒకసారి పైలట్ రోహిత్ రెడ్డి అని పేరు వచ్చింది. మరోసారి నిజాం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఆర్మూరుకు చెందిన మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పేరు వచ్చింది. ఆ తర్వాత షకీల్ పేరు వచ్చింది. ఈ రకంగా కొంతమంది పేర్లు ఫ్లోట్ అవుతున్నాయి, మీడియాలో ఫ్లోట్ అవుతున్నాయి, మీడియాలో ప్రచారం జరుగుతుంది. సార్ నిజంగానే అక్కడ ఉన్న స్పాట్లో ఉన్న వ్యక్తి ఎవరు? దాదాపు నాలుగైదు రోజుల పాటు కేదార్తో పాటుగా అదే ఫ్లాట్లో బస చేసిన మాజీ ఎమ్మెల్యే ఎవరు అన్నది ఒక మిస్టరీగా మారింది. సో పైలట్ రోహిత్ రెడ్డి ఒక వీడియో, సెల్ఫ్ వీడియోని ఒకటి రిలీజ్ చేశాడు. నేను లేను, నా పేరు పైన ప్రచారం జరుగుతోంది, నేను దుబాయ్లో లేను, ఇక్కడే ఉన్నాను అంటూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇది ఇది ఒక యాంగిల్. సో ఇంకొక యాంగిల్ ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అనేక మంది దగ్గర నిర్మాతలు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, ఫైనాన్షియర్స్, ఇతరత్ర సినీ పరిశ్రమకు సంబంధించిన కొంతమంది ప్రముఖులు కావచ్చు, వాళ్ళందరి దగ్గర కూడా పెద్ద ఎత్తున వందలాది కోట్లను అతను తీసుకొని దుబాయ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఇతర వ్యాపారాల్లో పెట్టాడన్నది ఒక ఇది ఉంది, ఒక ప్రచారం ఉంది. ఎనిమిది కంపెనీలలో అతను నిర్వహిస్తున్నాడు. ఎవరు? కేదార్. ఎనిమిది కంపెనీలలో అతను డైరెక్టర్ గారు, చైర్మన్ గారు ఉన్నాడు. ఈ ఈ కంపెనీలన్నీ కూడా ఐదర్ రియల్ ఎస్టేట్ కంపెనీస్ అంటే construction companies or entertainment companies. So అందువల్ల ఈ సినీ పరిశ్రమకు సంబంధించిన చాలామందితో అతనికి సన్నిహిత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరోవైపు పార్టీ పార్టీల విషయానికి వస్తే, రాజకీయ పార్టీల విషయానికి వస్తే KCR హయాంలో పదేళ్ల పాటు KCR ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే కేటీఆర్తో అతనికి మధ్య కే కేటీఆర్తో అతనికి స్నేహం ఏర్పడిందని కూడా ఒక ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారం నిజమా కాదా అన్నది మనకు తెలియదు. సో ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా కూడా ఒక ఎత్తు. ఇప్పటికింకా మనకున్న సమాచారం ప్రకారం అయితే కేదార్ ఎట్లా చనిపోయాడు అనే విషయంలో దుబాయ్ పోలీసులు ఇంకా దానికి సంబంధించిన ఒక స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఇందుకు కారణం ఏంటంటే పోస్ట్ మార్టం నివేదిక రావాలని పోలీసులు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఈ కేసులో ktr వ్యాపార భాగస్వామి కనుక, అతను దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో మరణించాడు కనుక ktr ఒకవేళ డిమాండ్ చేస్తే, కోరితే మేము అంటే ప్రభుత్వ పరంగా మేము దీనిపైన క్షుణ్ణంగా దర్యాప్తు జరిపించి మొత్తం విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనౌన్స్ చేశాడు. సో దీనికి ఇప్పుడు ktr కానీ ఆ పార్టీ నాయకత్వం కానీ రెస్పాండ్ కావాల్సి ఉంది. ఒకవేళ వాళ్ళు స్పందించేదాన్ని బట్టి మిగతా వ్యవహారం కొనసాగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరికొన్ని విషయాలు కూడా ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో చెప్పిన విషయాలు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. అంటే KCR హయాంలో జరిగిన దారుణాలపైన, ముఖ్యంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు అవినీతి పైన కేసు వేసిన రాజలింగమూర్తి రీసెంట్గా హత్యకు గురయ్యాడు. రాజలింగమూర్తి తరపున ఎవరైతే కోర్టులో కేసు వాదిస్తున్న సంజీవరెడ్డి గుండెపోటుతో గత ఏడాది మరణించాడు. ఇప్పుడు కేదార్ అనే వ్యక్తి, అంటే కేటీఆర్కు సన్నిహితుడు లేకుంటే వ్యాపార భాగస్వామి అనే ఆరోపణలు వస్తున్న కేదార్ అనే వ్యక్తి అత్యంత అనుమానాస్పద పరిస్థితుల్లో తన ఫ్లాట్లోనే దుబాయ్లో చనిపోవడం అన్నది ఇంకొక మిస్టరీ. సో ఇటువంటి మిస్టరీలన్నీ కూడా రావడం, అనుమానాస్పద మరణాలు చోటు చేసుకోవడం అనేది ఇది నిజానిజాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా కేటీఆర్కు అయితే చిక్కులు తీసుకొచ్చే విధంగా కనిపిస్తున్నాయి. Thank you very much.